నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకి ఎన్నికల కమిషన్ శ్రీకారం చుట్టింది. ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. మరి 24 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సత్తాను చాటేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా అని చెప్పి సందిగ్ధ నడిచింది ఆ పార్టీలో, ఆ పార్టీ శ్రేణుల్లో. అయితే మరి ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధంగా ఉండండి, నియోజకవర్గాల్లో కానీ జిల్లాల్లో కానీ ఖచ్చితంగా జిల్లా పరిషత్ జెడ్పీటీసీలైనా ఎంపీటీసీలైనా సర్పంచ్లైనా స్థానిక సంస్థలు ఏ వచ్చినా కూడా వాటికి ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వండి. నవంబర్ డిసెంబర్లో ఒక ఎజెండా ఇచ్చారు ఈ పార్టీ నాయకులందరూ కూడా. మరి ఆ దిశగా క్షేత్రస్థాయిలో పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళటం, కేడర్ని సన్నద్ధం చేయటం, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మళ్ళా 2024 సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత జరిగే తొలి ఎన్నికలు కాబట్టి మరి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ బలం ఏంటో మరొకసారి రుజువు చేసుకోవాలి. టార్గెట్ 29 లక్ష్యంగా అడుగులు వేస్తున్న వైఎస్ఆర్సీపీ మరి ముందుగా జరిగే ఈ ప్రిపేర్డ్ ఎలక్షన్స్ ఏమైతే ఉన్నాయో ఈ ఎలక్షన్లో కూడా వైఎస్ఆర్సీపీ ఎక్కడ కూడా వెనకంజ వేయకుండా ముందుకు వెళ్ళండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయం వైసీపీ అనేది ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పార్టీ సీనియర్ నాయకులకు ఒక ఆదేశం కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే సీనియర్ నాయకులందరూ కూడా ఎక్కడ నుండి అంటే ఇప్పటి వరకు పండగ హడావుడి, విజయదశమి పండగ హడావుడి కాబట్టి పండగ వెళ్ళిన తర్వాత నుండి జిల్లాలో సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా జిల్లాల్లో నియోజకవర్గాల్లో పర్యటించడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకి రెడీ కాబోతున్నారు. వీటికి ప్రిపరేషనే గుర్తింపు కార్డులు. ఒక నియోజకవర్గంలో 8,000 మంది తగ్గకుండా అందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఒక లక్ష్యంగా పెట్టున్నారంటే ఖచ్చితంగా పార్టీని స్ట్రెంథన్ చేయడం, ఎన్నికలకి రెడీ చేయడం, ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవాలనే ఒక దృక్పథంతో ఆ పార్టీ అధినేత అడుగులు వేయబోతున్నారు. ఏదేమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సత్తా ఏంటో చాటాలి. ప్రజల్లో కూటమిపై ఇప్పటికే విపరీతమైన వ్యతిరేకత ఉందనేది వైఎస్ఆర్సీపీ ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతని వైఎస్ఆర్సీపీ ప్రజల్లో తీసుకువెళ్ళి వైఎస్ఆర్సీపీ బలం పెరిగేలా, వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో, కీలకమైన స్థానాల్లో, కీలకమైన పదవులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దాడులు దౌర్జన్యాలకు దిగుతారు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా వెనుకంజ వేయకుండా ధీటుగా నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి. పార్టీ కోసం నిలబడే వ్యక్తుల్నే ఈ ప్రతి నియోజకవర్గంలో 8,000 మంది ఎవరున్నారో వాళ్ళలో వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళకి గుర్తింపు కార్డు ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళతో పాటు పార్టీ పెద్దలందరూ కూడా సపోర్టుగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా 2029 టార్గెట్కే వెళ్ళబోతున్న వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోటీలో ఉండాలి, గెలవాలి. మెజార్టీ స్థానాలు అన్ని ప్రాంతాలు, ఉత్తరాంధ్రలో కానీ, కోస్తా జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ ఆ పార్టీ మరింత అడుగులు వేసి విజయ పదం వైపు ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా కేడర్కి, నాయకులకి పార్టీ అధిష్టానం అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైనా అక్రమ కేసులు పెడితే లీగల్గా కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇవ్వడానికి కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పార్టీలో సీనియర్ అడ్వకేట్ టీం అందరూ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆ దిశగానే ఇప్పటివరకు అక్రమంగా కేసులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటున్న లీడర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ టీం అనేక రకాలుగా సపోర్ట్ చేసి వాళ్ళకి బెయిల్ వచ్చే విధంగా కూడా సహకారం అందిస్తూనే ఉంది, అందిస్తుంది కూడా. కాబట్టి భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ కేడర్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని విషయాలుగా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కొంత టీంలు ఏర్పాటు చేశారు. ఆ టీంల ఆధ్వర్యంలోనే వాళ్ళకి అండగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సత్తా చాటడానికి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పార్టీ నేతలకి దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమనేది సుస్పష్టంగా వైఎస్ఆర్సీపీ నిర్ణయం తీసుకున్నారని మనకున్న సమాచారం. మరి ఇప్పటివరకు పార్టీ కేడర్లో, స్థానిక నాయకుల్లో ఉన్న కన్ఫ్యూజన్ తొలగిపోయే అవకాశం ఉంది. ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించుకున్న నేపథ్యంలో మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంతమంది నాయకులు పోటీలోకి ముందుకు వస్తారు, మరి వెనకంజ వేస్తారా, పోటీలో ఉంటారా, పోటీలోకి వచ్చే లెక్కైతే ధీటుకు ఎదుర్కొనే సత్తా ఎంతమందిలో ఉంటుంది, అలాంటి నాయకులు ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఏ ప్రాంతాల్లో ఉన్నారని కూడా పార్టీ ఇప్పటికే కొంత కసరత్తు చేస్తున్నా తెలుస్తుంది. ఆ దిశగా అడుగులు వేసి ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్ళగలిగే వాళ్ళు మాత్రమే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీలో పెట్టాలనేది వైఎస్ఆర్సీపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ దిశగా మరి ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది పోటీలో ఉంటారు, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.